మీరు రాకపోతే నేను రేపటి నుంచి మీతో మాట్లాడను.
మాట్లాడకు, మరీ మంచిది.
ఇంట్లో వంట కూడా చెయ్యను.
స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటా, పని మనిషిని పెట్టుకుంటా.
ఇంట్లో ఏ పని చేయనండి. హా పెట్టుకోండి, నేను బట్టలన్నీ సర్దుకొని మా పుట్టింటికి పోతాను. మీరు కాల్ చేసి పిలిచేదాకా రాను. ఎవరు చేస్తున్నారు?
అరే మావా, నా పెళ్ళం పుట్టింటికి వెళ్తుందంట, మన వాళ్ళందరినీ తీసుకొని మా ఇంటికి వచ్చాయి, పార్టీ చేసుకుందాం.
ఛీ, మీ మొగాలంతా ఇంతే. నేను వెళ్ళిపోతున్నాను.
ఎక్కడికే? మీ ఇంటికా?
కాదు, కిచెన్లోకి, ఇంట్లో పనుంది.
ఊరికి రావాలంట ఊరికి. అదేమన్నా గోదావరా రాజమండ్రా? తొక్కలో తాటికూరు. ఆ ఊరుందని చెప్పేసి ఆ పక్క ఊరోళ్ళు కూడా తెలీదు. మళ్ళీ నేను ఆ ఊరికి వెళ్ళాలంట, బొక్కలే.
ఛీ, వీడికి ఇలా కాదు, వీడికి మా అమ్మే కరెక్ట్. ఈ ఫోన్ ఏది? అమ్మా!
అత్తయ్య, మీరేంటి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్కి వచ్చినట్టు ఇంటిమేషన్ లేకుండా ఇంటికొచ్చారు?
కొన్ని లెక్కలున్నాయి, తేల్చుకుందామని వచ్చా.
లెక్కలా? కొంపతీసి ఇక్కడ ట్యూషన్ కానీ పెడుతున్నారా?
లెక్కల సంగతి తర్వాత గాని ముందు లగేజ్ ఉంది తీసుకొనిరా.
సరే అత్తయ్య. సరే అత్తయ్య గారు.
అన్నట్టు ఆ క్యాబ్ వాడికి డబ్బులు ఇవ్వాలి, ఇచ్చేసిరా.
సరే అత్తయ్య.
అన్నట్టు నాకు టిప్స్ ఇవ్వటం అలవాటు, ఆ క్యాబ్ వాడికి టిప్ ఇచ్చిరా.
సరే అత్తయ్య గారు.
అన్నట్టు ఎండన పడి వచ్చాను, నాకు చల్లగా కోకోనట్ వాటర్ కూడా తీసుకొనిరా.
నీ డబ్బులు కావుగా, ఎన్నైనా అడుగుతావు.
అమ్మా!
ఏడోకు ఏడోకు ఏడోకు, ఎందుకే ఏడుస్తావు? నిన్ను స్కూల్కి పంపించినా ఏడుస్తావు, పెళ్లి చేసి అత్తారింటికి పంపించినా ఏడుస్తావు. ఎలానే నీతో?
అది కాదమ్మా, పండక్కి ఊరికెళ్దామని అడిగితే నేను రాను, నువ్వు కూడా వెళ్ళకు, ఇంట్లో నుంచి కాలు అడుగు బయట పెడితే కాలు నరికేస్తా అన్నాడమ్మా.
అందుకే కదా నేనొచ్చింది. అల్లుడితో కాటాడుకుంటా, నువ్వేం బాధపడకు, పదా.
సరే అమ్మా. నువ్వు రారా, నీకుంది. అమ్మ వాడు వస్తున్నాడు.
నువ్వుండవే, నేను చూసుకుంటా.
యాక్చువల్లీ కోకోనట్ వాటర్ దొరకలేదు, సో మీకోసం డైట్ కోక్ తెచ్చాను. దీంట్లో నో షుగర్, నో అలా పడేసిందేంటి? మావయ్య గారు ఎలా ఉన్నారు?
మావయ్య గారా పెళ్లి కాకముందు వరకు బానే ఉన్నారు, పెళ్ళయ్యాకే ఏదో అలా ఉన్నారు.
మనకెందుకులే. ఒంట్లో ఆరోగ్యం బాగుంటుందా?
బ్యాగ్లో బాడీ చెకప్ రిపోర్ట్స్ ఉన్నాయి, చూసుకో.
రిపోర్ట్లు చూసుకో. అంటే నా ఉద్దేశం ఒక్కరే వచ్చారని.
ఇది ఒక పెద్ద ప్యాలెస్, 10 మంది వచ్చి ఉండటానికి. అవును, కట్నం కింద ఇల్లిచ్చాంగా, ఏం చేశావు?
అసలు దాన్ని ఇల్లని ఎవరని అంటారా?
ఏంటల్లుడు గొణుక్కుంటున్నావు?
అంటే నా ఉద్దేశం మావయ్య గారు రాలేదని.
మాయగారు వస్తే ఇంట్లో అంట్లు ఎవరు తోముతారు, బట్టలు ఎవరు ఉతుకుతారు?
దానికోసం పనోళ్ళు ఉన్నారుగా.
పనొచ్చిన మామయ్య ఉండగా పనోళ్ళెందుకని నేనే తీసేశా.
బరువు బాధ్యతలు మోయాల్సిన చేత బట్టలు ఉతికిస్తున్నారు. సరే అత్తయ్య గారు, మీరు ప్రయాణం చేసి బాగా అలసిపోయినట్టున్నారు. మీరు వెళ్ళి రిలాక్స్ అవ్వండి, లంచ్ చేస్తూ డిస్కస్ చేద్దాం.
సర్లే గాని లంచ్కేం చేస్తున్నావు అల్లుడు?
<laughs> బృందా నిన్నే అడిగేది, నువ్వేం వంట చేస్తావా అని.
మా అమ్మాయిని ఎందుకు అడుగుతా అల్లుడు, నిన్నే కదా నేను అడిగేది.
నేనెందుకు వంట చేస్తాను అత్తయ్య, ఎప్పుడు మీ అమ్మయ్యగా వంట చేసేది.
చూడల్లుడు, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు.